పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. అంతోని వారి నవీన ధ్యానించే ముందు వారు చేసిన ఒక అద్భుతాన్ని ధ్యానిద్దాం. సముద్రంలోని చేపలకు బోధన చేసిన అద్భుతం. ఒకరోజు పునీత అంతోని ఒక పట్టణంలో ఉన్నప్పుడు ప్రజలు దేవుని మాట వినటానికి ఆసక్తి చూపలేదు. వారు గర్వంగా, విరక్తిగా ఆయన బోధనను విస్మరింపసాగారు. అప్పుడు పునీత అంతోని సముద్రం తీరానికి వెళ్ళి అలా చెప్పారు. ఓ సముద్రపు చేపలారా, ఈ ప్రజలు దేవుని మాట వినడంలో ఆసక్తి చూపు చూపకపోతే మీరు వినండి. ఆయన చేపలకు బోధన మొదలు పెట్టగానే వెయ్యి వెయ్యిగా చేపలు తీరానికి చేరుకొని తలలు నీటి మీదకు తీసుకొని శాంతిగా నిలబడ్డాయి ఆయన మాటలు వినడానికి. చివరికి ప్రజలు ఆ అద్భుతాన్ని చూసి దిగ్భ్రాంతి చెందారు. వారు పశ్చాత్తాపపడి తిరిగి దేవుని మాట వినటానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు మనము అంతోని వారి నవదిన ప్రార్థన చెప్పుకుందాం. పునీత అంతోని వారి నవదిన ప్రార్థన ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తి గల పునీత అంతోని వారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేంచేసిన దివ్య బాలయేసుని దయ ద్వారా నా హృదయ లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా నాకు దయచేయండి. మన ఉద్దేశాన్ని తెలియజేద్దాం. మా హృదయాలలో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత అంతోనివారా, యేసునాథుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రులం అగునట్ల ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రార్థించేవారు వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనలను మంజూరు చేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్.
ఒకటవ రోజు నొవీనా ప్రార్థన. ఓ పవిత్ర పునీత అంతోనివారా, పునీతులలో అత్యంత సౌమ్యుడా, దేవుని పట్ల మీకున్న ప్రేమ మరియు జీవుల పట్ల మీకున్న దాతృత్వం మిమ్మల్ని భూమిపై ఉన్నప్పుడు అద్భుత శక్తులను కలిగి ఉండటానికి అర్హులుగా చేశాయి. కష్టాల్లో లేదా ఆందోళనలో ఉన్న వారి కోసం మీరు ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయుటకు సిద్ధంగా ఉంటారని విని మీ విజ్ఞాపన కోసం, అద్భుతాల కోసం వేచి ఉన్నాము. ఈ ఆలోచనతో ప్రోత్సహింపబడి ఈ నవదినాలలో నేను వేడుకునే అనుగ్రహాన్ని పొందునట్లు మిమ్మల్ని వేడుకొంచున్నాము. మీ ఉద్దేశాన్ని తెలియజేయండి. మా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలు ఆలకించండి పునీత అంతోనివారా. నా ప్రార్థనకు సమాధానంగా ఒక అద్భుతం అవసరం కావచ్చు. అయినప్పటికీ మీరు అద్భుతాల సాధువు. ఓ సున్నితమైన మరియు ప్రేమ కలిగిన పునీత అంతోని, మీ హృదయం ఎల్లప్పుడూ మానవ సానుభూతితో నిండి ఉంది. మీ హస్తాలలో ఉన్న బాలయేసు చెవిలో నా విన్నపాన్ని నెమ్మదిగా విన్నవించండి. నా హృదయంలో నిండి ఉన్న కృతజ్ఞత ఎప్పటికీ మీకే అంకితం. ఆమేన్. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు అనుగ్రహించండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్ల మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల్లో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత అంతోని వారా మా కొరకు ప్రార్థించండి.